కాంగ్రెస్ పార్టీలో అంటే రాజశేఖర రెడ్డి జమానా స్టార్ట్ అయ్యాక, రాజశేఖర రెడ్డికి ముందు రాజశేఖర రెడ్డికి తర్వాత కాంగ్రెస్ అనే పరిస్థితి వచ్చింది. వాస్తవం అది. ఇప్పటికీ అంటే తెలంగాణ కాంగ్రెస్ కూడా రాజశేఖర రెడ్డి అక్కడ చేసిన మంచి కార్యక్రమాలు చెప్పుకునే పరిస్థితి ఉంది. అలాంటి ఒక అవకాశం కూడా కాంగ్రెస్ పార్టీ అతనికి స్వేచ్ఛ ఇచ్చింది. పనిచేసింది ఆయన ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు మూడు నెలలు ఎంత చేసినప్పటికీ కూడా ఆయన ఆ మార్కుని స్పష్టంగా వేయగలిగారు. ఆయన మార్క్ మీదే జగన్ పునాదులు నిర్మించుకుని బిల్డింగ్ కట్టుకుని ఆయన ముఖ్యమంత్రి కాగలిగే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు షర్మిలారెడ్డి గట్టి పోటీ ఇస్తుంది అంటున్నారు ఆయన వారసురాలుగా. ఓకే, అయితే ఒక ప్రామినెంట్ పర్సనాలిటీస్ అంటే మీకులాగా చాలా గుర్తింపు పొందిన నాయకులు, గతంలో కాంగ్రెస్ పార్టీని భుజాన మోసిన వాళ్ళంతా కూడా తిరిగి ఒక్కొక్క చోట ఒక ఐదుగురు పది మంది కనిపిస్తే తిరిగి ఆ పార్టీ బతికే అవకాశాలు కనిపిస్తాయి. ఆ దిశగా మీ ప్రయత్నాలు ఎంతవరకు వెళ్తాయి?
ఏమండి, ఈవిడ ఒక టీం సెలెక్ట్ చేసుకున్నారు. ఆ టీంలో చాలామంది ఓల్డ్ కాంగ్రెస్ వాళ్ళందరూ ఎవరెవరినో ఎంటర్ చేయాలని ట్రై చేశారు. ఇవి ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలే. ఖర్గేతో కానీ లేకపోతే కేసీ వేణుగోపాల్తో కానీ వీళ్ళతోటి క్లియర్గా చెప్పింది, మీరు నాకు కావాల్సిన టీం ఇస్తేనే ఎదరు తీసుకెళ్ళగలను, అంతేగాని ఎవరెవరో ముసలి ఆన్లైన్లో నేను పూర్వం ఇప్పుడు స్వతంత్ర సమరయోధులు పూర్వంలో పోరాటం చేసి ఉంటారు. ఆవిడ అందరినీ కూడా చాలా మంచి టీం సెలెక్ట్ చేసుకుని పెట్టుకుంది. ఈ టీంని డెఫినెట్గా ఎదరికి లీడ్ చేసి ఎదరికి తీసుకెళ్తుంది ఆవిడ, అందులో డౌట్ ఏమీ లేదు. ఆవిడ భయపడి లేకపోతే కాంప్రమైజ్ అయిపోయే టైప్ కాదండి. మొన్న నిడదవోలు దగ్గర పొలాలు మునిగిపోయినాయంటే ఇంత లోతు నీళ్ళల్లో దిగిపోయింది. మన నిడదవోలు మన విజయవాడలో కూడా మోకాళ్ళ లోతు నీళ్ళల్లో తిరిగి పరామర్శించింది. అలాగే స్టేట్మెంట్లు ఇవ్వడంలో కూడా ఆవిడే భయపడలేదు. నరేంద్ర మోడీయా, చంద్రబాబు నాయుడా, జగన్ అనవసరం. తప్పు జరిగిందంటే ఖచ్చితంగా ఖండిస్తుంది. ప్రజలు తెలుసుకుంటారు, కొద్ది టైం పడుతుంది. మొన్నే కదండి వీటి వచ్చింది కూడా, మొన్నే ఎలక్షన్ అయింది. డెఫినెట్గా జగన్ లేడు, జగన్ అప్పుడు ఎన్డీఏ కూటమి ఏ వాళ్ళు చేయలేరు. డెఫినెట్గా ఇప్పటి వరకు వాళ్ళు ఇచ్చిన సిక్స్ సిక్స్ ఐటమ్స్ సిక్స్ ఐటమ్ ఏదో చెప్పుకోడు, ఏ ఐటమ్ అవ్వలేదు. ఏది ఉచిత బస్సు అన్నాడు, అదన్నాడు, ఇదన్నాడు. కాకపోతే ఒక భోజనం ఒకటి పెడుతున్నాడు, అన్న క్యాంటీన్ తెరిచి భోజనాలు పెడతాడు, భోజనాలు ఎవడన్నా పెడతాడు అనుకోండి, అది తప్ప అది చేసింది ఏం లేదు. డెఫినెట్గా ఒక ఆరు నెలల సంవత్సరంలో ఫెయిల్ అయిపోతుంది ఎన్డీఏ కూటమి. అప్పుడు ప్రజలకు ఆల్టర్నేటివ్ ఏంటండి? న్యాచురల్గా కాంగ్రెస్ పార్టీ జగన్.
అంటే మీకు వైసీపీలో ఉన్న ఓట్ బ్యాంక్ ఏదైతే మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ లేకపోతే ఇతర కాంగ్రెస్లో ఎవరైతే బలంగా సపోర్ట్ చేస్తూ ఒక థర్టీ ఫార్టీ పర్సెంటేజ్ మధ్యలో ఉండే ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో అదే వైటీ వైసీపీ ఓట్ బ్యాంక్ కింద కన్వర్ట్ అయిపోయింది. క్లియర్గా కనపడుతుంది మనకి.
అవునంతే, కరెక్టే.
మొన్న ఎలక్షన్లో అంత ఘోరంగా ఓడిపోయినా జగన్ దాదాపు నలభై శాతం ఓట్లు తెచ్చుకున్న పరిస్థితి కనిపిస్తుంది. నలభై శాతం ఓట్లని మళ్ళీ రీగెయిన్ చేయడానికి మీ దగ్గర ఉన్న కార్యాచరణ కానీ వ్యూహం కానీ ఏంటి?
ఏమండి, ఈవేళ ముస్లిమ్స్ ఉన్నారు, జగన్ లేడు, ఎక్కడికి వెళ్తారు? కాంగ్రెస్లో వస్తారు. క్రిస్టియన్స్ ఉన్నారు, జగన్ లేడు, ఎక్కడికి వస్తారు? కాంగ్రెస్లోకి వస్తారు. బీసీలు, మైనార్టీలు వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరూ ఎక్కడికి వస్తారు? కాంగ్రెస్లోకి వస్తారు. వీళ్ళందరూ ఈ నరేంద్ర మోడీ వెనకాలే తోకట్టుకుని వెళ్ళరు కదా. మరి ఇక అక్కడ ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు అంటారు, లేదా ఈ మన పవన్ కళ్యాణ్ అంటారు. పవన్ కళ్యాణ్ అందరికి తెలుసు, అది ఒక క్యాస్ట్కి సంబంధించి లేబుల్ పెట్టుకుని, అతను క్యాస్ట్ లేదని చెప్పినప్పటికీ కూడా అందులో అందరూ ఆ లేబుల్ ఉన్న వాళ్ళు వెళ్తున్నారు, వాళ్ళే వెళ్తున్నారు. అదంటే పడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆల్రెడీ తెలుగుదేశంలో వాళ్ళకి ఎవరికి కూడా ఆ లేబుల్ అంటే పడదు. మన రాష్ట్రంలో మనం ఓపెన్గా చెప్పుకోవాలండి, కాపులకి చెట్టుపల్లిని పడదు. అమలాపురం అని ఉండదు, రామచంద్రపురం ఉండి, కోనసీమ ఉండి, ఎక్కడ కాపులకి చెట్టుపల్లిలు పడదు, అందరు తెలుసు.
కానీ ఈ ఈక్వేషన్స్ అన్ని మొన్న
అలాగే కమ్మలకి కాపులకి పడదు, అందరు తెలుసు. వీళ్ళందరూ ఎక్కడికి వస్తారు? కాంగ్రెస్లోకి రావాలి, నో అదర్ ఆల్టర్నేటివ్.
అంటే ఈ ఈక్వేషన్స్ అన్ని మొన్న ఎలక్షన్లో వర్కౌట్ అవ్వలేదు కదా, కూటమి అఖండ విజయం సార్.
మొన్న ఒకటేనండి, అసలు అందరూ కూడా భయపడింది ఒకటే, జగన్ మళ్ళీ గెలిచేస్తే మనం ఏమైనా వ్యతిరేకంగా చేసి అలా చేసేస్తే మనల్ని మళ్ళీ రేపు పొద్దున్న లోపల పెట్టేస్తాడు, ఏయో కేసులు పెడతాడు, ఎందుకు వచ్చిన బాధలు ఇవన్నీ అని చేయగలిగిన వాళ్ళు కూడా సైలెంట్గా ఉన్నారు చాలా మంది. కొంతమంది ఏమో ఏమో నెగ్గేస్తాడు కదా వీడికి, మళ్ళీ మనం ఆగేద్దాంలే డబ్బులు బాగా ఇచ్చాడు కదా అని కొంతమంది అలా చేశారు. ఈ జగన్ అవుట్ ఆఫ్ ఆర్డర్ లేడు అని అనుకున్నప్పుడు ఏం చేస్తారండి అందరూ? ఈ క్రిస్టియన్స్ కానీ, ముస్లిమ్స్ కానీ, చెట్టుబల్జీలు కానీ వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ దగ్గరికి రావాల్సిందే, నో అదర్ ఆల్టర్నేటివ్. కాకపోతే నేను ఫస్ట్ స్టెప్ వేసాను. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ పెట్టినప్పుడు పెట్టలేదండి. అప్పుడు జగన్ బయటకు వచ్చినప్పుడు నేను కూడా జగన్తో పాటు పిసిసి సెక్రటరీకి రాజీనామా చేసి వచ్చాను. ఎందుకు వచ్చాను? రాజశేఖర రెడ్డి గారు అభిమానంతో వచ్చాను. ఏదో పార్టీ పెడతాడు ఉద్ధరించాడని కాదు, అభిమానంతో కంటిన్యూ చేసింది. ఈ రాష్ట్రంలో జగన్ కంటే ముందు వైఎస్ఆర్ పార్టీ పార్టీ ఆఫీస్ Rajahmundry లో నేనే పెట్టింది. జగన్ కంటే ముందు వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ నేనే పెట్టాను. ట్రేడ్ యూనియన్ పెట్టి వాళ్ళ ట్రేడ్ యూనియన్ లో అందరికీ కూడా ఇన్సూరెన్స్ చేయించి, అది జక్కంపూడి రామ్మోహన్ రావు ఇన్సూరెన్స్ పాలసీ అని పెట్టించి అందరికి ఇన్సూరెన్స్ చేయించారు. అలాగా మాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ ఈవేళ వైఎస్ఆర్ పార్టీ వల్ల నాశనం. ఒక లేడీ అయితే వాళ్ళు ఆడవాళ్ళు కూడా ఎలా తిరిగేవారండి, జగన్ వస్తాడు అమలాపురం అంటే వీళ్ళు పట్టుకుని బస్సుకి వెళ్ళిపోయేవారు, నలుగురు ఐదారు ఆడవాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు. అలాంటి ఆడవాళ్ళు ఈవేళ చాలా మంది. ఒక ఆమె అయితే మొన్న నేను ఇంకా పరిస్థితి బాగోదండి, చచ్చిపోయేలాగా ఉన్నాను, జగన్ నమ్ముకుని అంతా పాడు చేసుకునండి, ఏదైనా సాయం చేయమని వాడు ఫోన్ చేసి. ఒక అమ్మాయి ఇక్కడే ఉండేది, మీకు తెలుసు. ఆ అమ్మాయి నెల్లూరు వెళ్ళిపోయి ఎక్కడ ఏదో పని చేసుకుంది. ఇలాగే అందరూ కూడా జగన్ పార్టీ పెట్టక ముందే జగన్ నమ్మిన వాళ్ళు వచ్చే అందరూ కూడా సర్వనాశనం అయిపోయారండి. ఎవడు కూడా బాగుపడిన వాళ్ళు వీళ్ళు ఎవరు లేరు. ఏదో చేస్తారు ఉద్ధరించారు అనుకున్నారు, ఏం చేయలేదు. అలాగే నాలాగే అంటే మనం అంటే వేరే బిజినెస్లు కాలేజీలు వీటి వల్ల మనకి ఆడు ఏం చేసేటో మనకి అనవసరం, మనం తగలేసుకోవడం వల్ల కానీ తగలేసుకున్నాం, పెద్ద ఇదేం కాదు. కానీ వాళ్ళ కష్టపడి సంపాదించుకునే డబ్బులు తగలేసేసుకుని వాళ్ళ తింటలేని తిండిలేని పరిస్థితికి వచ్చిన బోళ్ళంత మంది ఉన్నారు. వాళ్ళందరూ మళ్ళీ కాంగ్రెస్కి వస్తారు, డౌట్ ఏం లేదు.
సార్ అంటే ఎప్పటి నుంచి మీ కార్యాచరణ స్టార్ట్ కాబోతుంది? బాధ్యతలు ఎప్పుడు చేపడతారు? ఎప్పటి నుంచి మీ ప్రయాణం మొదలు?
అంటే బాధ్యతలు చేపడుతుంటే మనకు బాధ్యతలు ఉన్నా లేకపోయినా, పదవి ఉన్నా లేకపోయినా మన పోరాటమే, ఇంక అందులో సమస్య ఏమీ లేదు. అది గోదావరి పరిరక్షణ అవనివ్వండి, Rajahmundry లో ఉండే ఆనకళా కేంద్రం మీద, లేకపోతే వైఎస్రంగ పురమందిరం ఏదో దాని మీద మనం పోరాటం చేస్తూ ఉంటాం. ఆ పోరాటాలు కానీ దీనికి అది సంబంధం ఏం లేదు. మేడము పదకొండో తారీఖున విజయవాడలో పార్టీ స్టేట్ ఆఫీసులో మీటింగ్ పెట్టారు. ఎవరైతే కొత్తగా వచ్చారో ఆఫీస్ బేరర్లు, జిల్లా ప్రెసిడెంట్. ఆ వేళ మేడం క్లియర్గా ఎవరు ఏం చేయాలి, ఎవరు డ్యూటీస్ ఏంటి అనేది దాని మీద ఆవిడ క్లియర్గా అందరికీ కూడా రెస్పాన్సిబిలిటీస్ ఇస్తానన్నారు. ఆవిడ ఇచ్చిన రెస్పాన్సిబిలిటీస్ ప్రకారం అందరూ కూడా కష్టపడి పనిచేయడం జరుగుతుంది. నాకున్న అనుభవంలో నేను ఈవేళ కాదండి, ఏసీవీ రెడ్డి ఫస్ట్ మున్సిపల్ చైర్మన్ అయినప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నాడు. అలాగే వైఎస్ఆర్ పార్టీలో మెంబర్షిప్ డ్రైవ్ కమిటీ ఫార్మేషన్కే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలకు ఇన్ఛార్జిగా ఉన్నారు. ఈ పార్టీ బలపడటానికి ఏం చేయాలనేదే నాకుండే అనుభవాలన్నీ కూడా డెఫినెట్గా ఆవిడకి నేను అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి అన్నీ చెప్పి, అమ్మ ఇలా కాదు అలా చేయాలి, ఇది చేయాలి, మనం అది చేయాలని అన్నీ చెప్పి ఆవిడతోటి డెఫినెట్గా ఉంటుంది. ఆవిడ మనంటే కూడా కొద్ది రెస్పెక్ట్గా ఉన్నది కాబట్టి ఆవిడతో చెప్పి పార్టీ మాత్రం డెఫినెట్గా.
సో అంటే ఆల్ the best మీకు. మరోసారి మళ్ళీ క్లియర్గా అన్నీ మాట్లాడుకుందాం. ఎందుకంటే బాధ్యతలు చేపట్టిన తర్వాత చాలా కార్యాచరణకు సంబంధించి చాలా సమస్యలు ఉంటాయి. నెక్స్ట్ కొత్తగా నిర్మాణం చేసుకుంటూ వెళ్ళాలి. విశ్వేశ్వరరెడ్డి గారి గురించి అందరికీ తెలిసిందే. ఏసీవీ రెడ్డి గారు ఉన్న సమయం నుంచి ఆయనకి రైట్ హ్యాండ్గా ఉండేవారు. పేపర్ మిల్ ఆఫీసర్స్ యూనియన్ అధ్యక్షుడిగా ఆయన వాళ్ళందరికీ కూడా అక్కడ సమన్వయం చేసి మిల్లులో అనేక సమస్యల్ని పరిష్కారం చూపించి అనేక పోరాటాలు చేసి కార్మిక పక్షపాతిగా కూడా ఉన్నారు. అనేక ట్రేడ్ యూనియన్లు కాంగ్రెస్ పార్టీలో నిర్మించి ఇక్కడ Rajahmundry లో ఒక ఐకాన్గా మారారు. అలాగే క్వారీ సమస్యలకు సంబంధించి క్వారీ సమస్యలు ఏమొచ్చినా కానీ ఆయన ముందుండే పోరాటం చేసేవారు. పేపర్ మిల్లో ఉద్యోగం ఆఫీసర్గా ఉద్యోగం అనేప్పటికీ అనేక అనుబంధ సంస్థలను ఏర్పాటు చేసి సమాజానికి తన వంతు ఏదో ఒక సేవ చేయాలనే కార్యక్రమం తీసుకున్నారు. ఆ తర్వాత రిటైర్మెంట్ తర్వాత కూడా ఇక్కడ రాజమహేంద్రి విద్యా సంస్థల్ని నెలకొల్పి వాటిని ముందుకు తీసుకెళ్లడంలో కానీ, ఆ తర్వాత ఆయన సామాజిక సేవా కార్యక్రమాలకు సంబంధించి ఏది ఏ విషయంలోనూ వెనక్కి తగ్గలేదు. గోదావరి జలాలు పరిశుభ్రంగా ఉండాలని సుదీర్ఘ పోరాటం చేశారు. గతంలో వైఎస్ పార్టీ అధికారంలో, వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఆయన ఆ పార్టీని ఎదిరించి ఆ పార్టీకి వ్యతిరేకంగా ఇక్కడ గోదావరి జలాల కోసం సుదీర్ఘ పోరాటం చేసిన చరిత్ర ఉంది. అలాగే అనేక సమస్యలకు సంబంధించి Rajahmundry కి సంబంధించి ఆనంద కళా కేంద్రం కావచ్చు ఆయన చెప్తున్నారు. ఇంకా చాలా సమస్యలు, ఆటో వర్కర్స్ సమస్యలు కావచ్చు, ముఖ్యంగా ఆటో కార్మికులు లేకపోతే రవాణాకు సంబంధించి ఆటో డ్రైవర్లు, ట్యాక్సీ డ్రైవర్లు, వీళ్ళందరికీ కూడా ఆయన పెద్ద ఎత్తున ఇన్సూరెన్స్ కార్యక్రమం తన సొంత డబ్బుతో నిర్వహించిన వ్యక్తి. కొన్ని వేల మందికి ఆయన ఈ ఇన్సూరెన్స్ పాలసీని తీసుకొచ్చి వాళ్ళందరికీ వాళ్ళ కుటుంబాలకి రక్షణగా ఉండాలి అని చెప్పి, ఏ ప్రమాదం జరిగినా వాళ్ళకి ఆ బీమా సౌకర్యం రావాలని చెప్పి పెద్ద ఎత్తున మ్యాసివ్గా చేసిన వ్యక్తి. అదేవిధంగా అనేక సేవా కార్యక్రమాలతో పాటు ఇటీవల ఇలాంటి చేసిన సేవా కార్యక్రమాలు గోదావరి పరిరక్షణకు సంబంధించి ఇప్పటికీ కూడా తుక్కు ఇవన్నీ కూడా కాలేజీకి చెందిన ఎన్ఎస్ఎస్ స్టూడెంట్స్తో లేకపోతే ఆయన టీంతో వెళ్ళి పరిశుభ్రం చేసి ఘాట్లన్నీ పరిశుభ్రం చేసే కార్యక్రమం మున్సిపాలిటీ చేయాల్సిన పని ఆయనే చేస్తూ ఉంటారు. అలాగే Rajahmundry లో ఇంకా సేవా కార్యక్రమాలకు సంబంధించి క్రీడలకు సంబంధించి అయితే చెప్పక్కర్లేదు, ఏ క్రీడలకి సంబంధించి అయినా సరే ఆయన ముందుండి ఆ క్రీడాభివృద్ధికి తన వంతు చేయూత అందిస్తూ ఉంటారు. ఇటీవల కాలంలో ఈ సేవా కార్యక్రమాలన్నిటికీ ఆయనకి డాక్టరేట్ అవార్డు కూడా ఆయనకి ప్రదానం చేయడం జరిగింది. ఇది తాజాగా మళ్ళీ రీఎంట్రీ ఇచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఆయన గతంలో చేసిన సేవల్ని, ప్రస్తుతం చేస్తున్న సేవల్ని గుర్తించి అధిష్టానం జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడి బాధ్యతల్ని అప్పగించబోతుంది. ఇది చాలా కీలకమైన తరుణం ఆయనకి, ఎందుకంటే పూర్తిగా పార్టీని పునర్నిర్మాణం చేసుకుని వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో విశ్వేశ్వరరెడ్డి గారు ఏ విధంగా ముందుకు నడిపి రిజల్ట్ సాధించబోతున్నారని వేచి చూద్దాం. మరోసారి ఆయన మళ్ళీ కలిసే ప్రయత్నం చేద్దాం. ఇది East news కోసం రామనారాయణ.